హాయ్ ఫ్రెండ్స్, మహిళ మహిళలందరికీ గుడ్ న్యూస్. మహిళల కోసం కేంద్ర ప్రభుత్వం కొత్త కొత్త పథకం తీసుకొచ్చింది. ఆ పథకం అనేది సోలార్ సలాడ్ పథకాన్ని తీసుకొచ్చింది. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి మహిళలకు ఉచితంగా సోలార్ సలాడ్లు అందించబోతుంది. వీటి విలువ పదిహేను వేల నుంచి ఇరవై వేల మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఇది గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో పట్టణ పట్టణ ప్రాంతాల్లో మహిళలందరూ ఈ పథకానికి అర్హులు. ఈ పథకం మనం ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ వెబ్సైట్లో ఓపెన్ చేసి మనం అప్లై చేసుకోవచ్చు ఈ ఈ పథకానికి. దీని ద్వారా మనకు సోలార్ సోలార్ ద్వారా మనకి వంట చేసుకునే అవకాశం ఉంటుంది. మనం ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచి పదిహే పదిహేను వందల దాకా మనం సేవ్ చేసుకోవచ్చు మహిళలందరూ. ఇది కేంద్ర ప్రభుత్వం పెట్టిన పథకం. మనం ఇలాంటి సోలార్ ద్వారా, సూర్యశక్తి ద్వారా మనం వంట చేసుకునే సదుపాయం ద్వారా మనం ఇప్పుడు కట్టెల పొయ్యి ద్వారా అయితే పొగ పొగ జోరటం, ఆస్మా, కొన్ని ఇలాంటి జబ్బులు వచ్చే అవకాశం ఉంటాయి. ఆస్మా, ఆ పొగ పొగ సోరటం వల్ల అలాంటి వ్యాధుల నుంచి మనం సోలారు సోలార్ ద్వారా వంట చేసుకోవటం వల్ల, సలాడ్ ద్వారా మనకి అలాంటి జబ్బులు రాకుండా మనం ఉపయోగించుకోవచ్చు. ఇది బ్యాటరీ ఛార్జీ అవుతాయి. ఇది సోలార్ ప్యానల్ ద్వారా అది బ్యాటరీ ఛార్జింగ్ అయ్యి మనం వంట చేసుకునే వెసులుబాటు ఉంటుంది.